టెస్లా అధినేత ఎలన్ మస్క్ ఒక ఆసక్తికరమైనటువంటి ట్వీట్ చేశాడు. భవిష్యత్తులో యుద్ధాలు జరిగే తీరు మీద ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశాడు. ఎఫ్ థర్టీ ఫైవ్ వంటి ఆధునిక ఫైటర్ జెట్ల కంటే డ్రోన్ల వల్లే ఎక్కువ మేలు జరుగుతుందని చెప్పేసి ఆయన అభిప్రాయపడడం జరిగింది. ఈ మేరకు ఆయన తన ఎక్స్ ఖాతా నుంచి ఒక పోస్ట్ కూడా చేశాడు. భవిష్యత్తులో యుద్ధాలన్నీ కూడా డ్రోన్లతోనే జరుగుతాయి. యుద్ధాల్లో మానవ సహిత ఫైటర్ జెట్లు పైలట్లను చంపేస్తున్నప్పటికీ కొంతమంది ఎఫ్ థర్టీ ఫైవ్ వంటి మనుషులు నడిపే యుద్ధ విమానాలను తయారు చేస్తున్నారని చెప్పేసి కూడా ఆయన విమర్శించడం జరిగింది. అయితే ఈ యుద్ధ విమానాలు ఆధునిక యుద్ధ అవసరాలకు అనుగుణంగా లేవని అనేసి కూడా ఆయన తన అభిప్రాయాన్ని వ్యక్తపరచడం కూడా జరిగింది. అయితే ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్లు ప్రపంచంలోనే అత్యంత అధునాతన యుద్ధ విమానాలు అనేసి ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయమే. వీటిలో అధునాతన టెక్నాలజీతో కూడిన ఫీచర్లు, రాడార్ కంటపడకుండా ఉండే స్టెల్త్ వ్యవస్థలు కూడా ఉన్నాయి. అయితే వీటి ఖర్చు, నిర్వహణ భారం వల్ల కొన్ని సమస్యలు కూడా ఎదురవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్ల మీద మస్క్ ట్వీట్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒక చర్చనీయాంశమైంది.